ప్రస్తుతం రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ గ్రౌండ్ లెవెల్లో స్థానిక ఎన్నికల్లో ఒకప్పుడు తెచ్చుకున్న విజయం 90% విజయం అయితే వైసీపీ సొంతమైంది. ఇప్పుడు ఆ 90% కూడా టెన్షన్ తప్పదా? అప్పుడు అధికారంలో ఉన్నప్పటికీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ తేడా ఏంటి అనేది, ఎలా జరుగుతాయి ఎన్నికలు అనేది ఒక ఉదాహరణ మొన్న పులివెందులో జరిగిన జడ్పీటీసీ ఎన్నికలు. పట్టుమని కనీసం డిపాజిట్లు కూడా దక్కించుకోలేని పరిస్థితి. మొత్తం 7,000 ఓటింగ్ ఉంటే 600 చిల్లర ఓట్లు వచ్చినాయి. అంటే ఎంత దయనీయ స్థితికి పడిపోయింది వైఎస్ఆర్సీపీ ఒక్కసారిగా. అధికారంలో ఉన్నప్పుడు ఒక ఏలు ఏలిన వైసీపీ సొంత నియోజకవర్గంలో, జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గంలో ఓటమి పాలవడం అనేది నిజంగా వాళ్ళు ఊహించుండరు. చరిత్రలోనే పులివెందుల్లో ఓటమి పాలవడం వైసీపీకి, అంటే పులివెందుల నియోజకవర్గం ఏర్పాటైన తర్వాత 1955లో పులివెందుల నియోజకవర్గం ఏర్పాటైన తర్వాత ఇప్పుడు వరకు పులివెందుల్లో వైఎస్ఆర్ కుటుంబానికి ఉన్న ప్రత్యేకత కానీ, వైఎస్ఆర్ కుటుంబానికి ఉన్న ఆదరణ కానీ ఇప్పుడు ఉందా లేదా అనే ఒక ప్రశ్న వచ్చింది అంటే మొన్న జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఆ స్థాయిలో ఓడిపోయారు. ఆ స్థాయి ఓటమి చవిచూసిన తర్వాత మొన్న అధికారంలో ఉండగా వైసీపీ మొత్తం 90% విజయం సాధించిన తర్వాత స్థానిక ఎన్నికల్లో ఇప్పటికీ వాళ్ళ అభ్యర్థులే ఉన్నారు, కొనసాగుతున్నారు. రేపు వాళ్ళ టైం అయిపోద్ది, ఏప్రిల్లో వీళ్ళ సర్పంచుల టైం అయిపోద్ది, అలాగే మార్చిలో ఆ కార్పొరేటర్లో వాళ్ళ టైం అయిపోద్ది, కౌన్సిలర్ల టైం అయిపోద్ది. అయితే 3 నెలల ముందే ఎన్నికలు నిర్వహించాలి అనేది రాష్ట్ర ఎన్నికల సంఘం తీసుకున్న నిర్ణయం. నిబంధనల ప్రకారం ఇదంతా జరుగుద్ది. ఆ నిర్ణయం కూడా మంచిదే, దాన్ని ఎవరూ తప్పు పట్టట్లేదు. కాకపోతే ప్రభుత్వం దానికి ఓకే అనుకుంటే ఖచ్చితంగా ప్రతిపక్షం కూడా ఇంకా కాదనే పరిస్థితి అయితే ఉండదు. ఆల్రెడీ నేరుగా కలెక్టర్లకు రాసేశారు ఆమె లేఖ, నీలం సాహ్ని రాష్ట్ర ఎన్నికల కమిషన్ డైరెక్ట్గా కలెక్టర్లకు రాసేశారు, లేఖ రాసేశారు, ఎన్నికలకి ప్రిపేర్ అయిపోమని చెప్పారు. జనవరిలో ఎన్నికలు నిర్వహించాలి, జనవరి మొత్తం ఎన్నికలు జరగాలి, నామినేషన్ల పర్వం పూర్తయిపోవాలి, ఎన్నికలు పూర్తయిపోవాలి, ఫలితాలు కూడా అప్పుడే విడుదలైపోవాలి, దానికి సంబంధించి ఈవీఎంలు కూడా రెడీ చేసేయాలని చెప్పేశారు. సో ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా 90% టెన్షన్ అనేది వైసీపీలో కనిపిస్తోంది ఈసారి. ఆ 90%లో ఎంత శాతం వైసీపీకి దక్కుతుంది స్థానిక ఎన్నికల్లో అనేది ఒక అతిపెద్ద పరీక్ష. దానికి తగ్గట్టుగా సిద్ధం కావాలి వైసీపీ. మరి సిద్ధం అవుతుందా లేదా, లేదు మొత్తం మేము డ్రాప్ అంటదా చూడాలి.